హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే సెల్యులాస్. చూడండి, కనిపిస్తుందా మీకు సెల్యులాస్? ఇది వాడటం వల్ల అనేది మన బాడీలో ఉండే వేస్ట్ వాటర్ వేస్ట్ వాటర్ అనేది రిమూవ్ అవుతుంది. సెల్యులాస్ అనేది వెయిట్ లాస్ అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. మన బాడీ కొందరు చూసారా, మనిషి అంతా బాగుంటారు, పొట్టలా ఉంటుంది, చేతుల్లా ఉంటాయి. ఇలాంటి వాళ్ళు ఇది వాడటం వల్ల మంచి రిజల్ట్స్ వస్తుందండి. సెల్యులాస్ అనేది మొక్కజొన్న పొట్టుతో, కార్న్ సిల్క్ చూసారా, ఈ డబ్బా మిన్నే కనిపిస్తుంది కదా, కార్న్ సిల్క్తో తయారు చేశారు. దీంట్లో పొటాషియం అనేది ఉంటుంది, పొటాషియం ఉంటుంది. ఇది నైంటీ సప్లిమెంట్ రూపంలో ఉంటుంది. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం షేక్ తర్వాత, షేక్ కన్నా ముందు పదహైదు నిమిషాల ముందు ఇది తీసుకోవచ్చు అనేది. స్త్రీలకు ఎక్కువగా ఫ్యాట్ చేతుల దగ్గర, తొడల దగ్గర, పొట్ట భాగము ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేయండి, ఒక్కొక్కరికి ఇక్కడ చేతుల దగ్గర ఇట్లా అంటే ఇట్లా కదులుతూ ఉంటుంది శరీరం. అట్లా కదిలిన వాళ్ళు ఇది ఈ సెల్యులాస్ వాడడం వలన వాళ్ళకి ఆ బాడీలో ఉండే వేస్ట్ వాటర్ని రిమూవ్ చేస్తూ రిమూవ్ చేస్తూ ఉందండి. ఇది ఇది తీసుకోవడం వల్ల చాలా మంచిది అండి. ఇది మనం ఎక్కువగా ఎక్కువగా లేడీస్లో లేడీస్లో చూసారా మీరు బాగా అబ్జర్వ్ చేసిన పెద్దవాళ్ళు అంటుంటారు అంటుంటారు కదా, మీరు తిని లావు కాలేదు, నీరు పట్టింది, నీరు పట్టింది శరీరం అని. కొందరు నడుస్తున్నప్పుడు మన శరీరం మన శరీరం మొత్తం కదులుతుంది. అటువంటి వాళ్ళు అనేది ఈ సెల్యులాస్ వాడటం వలన అనేది మన బాడీలో మన బాడీ అనేది ఫిట్నెస్గా ఉంటుంది. హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఇది సెల్యులాస్ సప్లిమెంట్ వాడేటప్పుడు ఒక్క పూట షేక్ తీసుకొని ఈ సెల్యులాస్ వాడటం వల్ల ఈ బాగా రిజల్ట్స్ అనేది వస్తుందండి. మనము అట్లా కాకుండా మనం షేక్ తీసుకొని మేడం నేను సెల్యులాస్ సప్లిమెంట్ వాడతానంటే అట్లా రిజల్ట్ అయితే కనిపించదండి. నేనైతే ఈ సెల్యులాస్ నా వెయిట్ లాస్ జర్నీలో నేను ఇది యూజ్ చేశానండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. మీరు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, ఐడి కావాలి, మంచి డిస్కౌంట్లో. ఈ సెల్యులాస్ అనేదండి చూడండి ఎలా ఉంటుంది, ఇలా ఇలా ఉంటుంది అని ఇలా ఉంటుందన్నమాట. చూసారా, బాగా అబ్జర్వ్ చేశారా మీరు? ఇలా ఉంటుందన్నమాట. ఇది ఏం సైడ్ ఎఫెక్ట్ ఏం లేవండి. ఇది తీసుకోవడం వల్ల చాలా మంచిది. కానీ ఏ సప్లిమెంట్ తీసుకున్నా సరే డబ్బా పైన బార్ కోడ్ చెక్ చేసి తీసుకోండి. కానీ మా అమెజాన్లో దొరుకుతుంది, ఎవరో తక్కువ రేటుకి ఇస్తారు, అలా తీసుకోవద్దండి. మీరు ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే మీరు కంపెనీలో ఐడి చేసుకొని ఐడిలో తీసుకోండి, లేదా మీకు తెలిసిన వాళ్ళు కోచ్, సీనియర్ కోచ్లు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకోండి. అప్పుడు అనేది మీకు రిజల్ట్స్ బాగా వస్తుంది. మనం ఏదైనా వాడినప్పుడు దానివల్ల మనకు ఉపయోగం ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనకు ఇది పనిచేస్తుంది. ఒరిజినల్ తీసుకుంటేనే కదా మన మనకు రిజల్ట్స్ అనేది వస్తుంది. ఎప్పటికైనా సరే మీరు ఏ సప్లిమెంట్ వాడినా సరే మీరు వాటర్ అనేది బాగా తీసుకోవాలండి. వాటర్ తీసుకున్నప్పుడే మన వెయిట్ లాస్ అనేది బాగా జరుగుతుంది. ఎగ్జాంపుల్ ఇరవై కేజీలకు వన్ లీటర్ అని అనుకోండి, మీరు ఒక ఎనభై కేజీలు ఉన్నారనుకో ఎనభై కేజీలు ఉన్నారనుకోండి, ఫోర్ లీటర్ వాటర్ తీసుకోవాలి. ఇలా తీసుకోవటం వలన అనేది మన వెయిట్ లాస్ జర్నీ హ్యాపీగా జరుగుతుందండి జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.